చాలా కాలం క్రితం ప్రపంచం ఇంకా అనలాగ్ కాలంలో ఉంది. మనుషులు ఒకరితో ఒకరు లేఖల ద్వారా, టెలిఫోన్ ద్వారా మాత్రమే మాట్లాడేవారు. ఒక దేశానికి మరో దేశంతో తక్షణ సమాచార మార్పిడి అసాధ్యమైంది. అదే సమయంలో ప్రపంచం యుద్ధ వాతావరణంలో ఉంది. 1950లలో అమెరికా మరియు సోవియట్ యూనియన్ మధ్య కోల్డ్ వార్ మొదలైంది. అణుబాంబులు, గూఢచారి సాంకేతికత, భయానక పరిస్థితులు. అప్పుడు అమెరికా ప్రభుత్వానికి ఒక పెద్ద ఆలోచన వచ్చింది. ఒకవేళ శత్రువు మన కమ్యూనికేషన్ సిస్టమ్ను నాశనం చేస్తే, దేశం మొత్తంగా చీకటిలో మునిగిపోతుందేమో అని వారు భయపడ్డారు. ఆ రోజుల్లో కమ్యూనికేషన్ సిస్టమ్ సెంట్రలైజ్డ్గా ఉండేది. అంటే ఒక కేంద్రం దెబ్బతింటే మొత్తం నెట్వర్క్ మూసుకుపోయేది. అందుకే ఒక కేంద్రం లేకుండా కూడా సమాచార మార్పిడి జరిగే విధంగా సిస్టమ్ తయారు చేద్దాం అనుకున్నారు. ఈ ఆలోచనను అమలు చేయడానికి అమెరికా రక్షణ శాఖలోని ARPA Advance Research Projects Agency అనే సంస్థ ముందుకు వచ్చింది. 1969లో వారు ఒక విప్లవాత్మక ప్రయోగం చేశారు. దానికి పేరు పెట్టారు ARPANET. మొదట నాలుగు యూనివర్సిటీలు UCLA, Stanford, UCSB మరియు యూటా యూనివర్సిటీ ఈ ప్రాజెక్ట్లో భాగమయ్యాయి. వీటి మధ్య టెలిఫోన్ లైన్స్ ద్వారా మొదటి డేటా కనెక్షన్ ఏర్పడింది. 1969 అక్టోబర్ 29న మొదటి డిజిటల్ మెసేజ్ పంపబడింది. ఆ మెసేజ్ రెండు పదాలు మాత్రమే, లాగిన్. కానీ ఆ సమయంలో సిస్టమ్ మొదటి ప్రయత్నంలోనే క్రాష్ అయింది. అయినా ఆ చిన్న ప్రయత్నమే చరిత్రలో గొప్ప మలుపు అయింది. అదే ప్రపంచంలోని మొదటి కంప్యూటర్ నెట్వర్క్ కమ్యూనికేషన్. తర్వాత ఆ ప్రయోగం అభివృద్ధి చెందుతూ మరిన్ని యూనివర్సిటీలు, పరిశోధనా కేంద్రాలు ఆ నెట్వర్క్కి చేరాయి. కానీ ఇది ఇంకా ప్రభుత్వ, సైనిక మరియు శాస్త్రీయ వాడుకకే పరిమితం అయింది. ప్రజలకు ఇంకా ఇంటర్నెట్ అనే మాట కూడా తెలియదు. ఇదే సమయంలో ఇద్దరు శాస్త్రవేత్తలు రంగప్రవేశం చేశారు, వింట్ సర్ఫ్ మరియు బాబ్ కాన్. వీరు 1970లలో ఒక కొత్త కమ్యూనికేషన్ విధానాన్ని రూపొందించారు, TCP/IP, Transmission Control Protocol, Internet Protocol. ఇది వేర్వేరు నెట్వర్క్లను కలిపే విధానం. ఇక ప్రతి కంప్యూటర్, ప్రతి నెట్వర్క్ ఒకదానితో మరొకటి మాట్లాడగలిగాయి. అదే ఇంటర్ నెట్వర్క్ అని పిలవబడింది. తర్వాత అదే పదం ఇంటర్నెట్ గా మారింది. 1983లో ARPANET పూర్తిగా TCP/IP సిస్టమ్కి మారింది. ఇది ఇంటర్నెట్ యొక్క అధికారిక పుట్టుకగా భావించబడింది. కానీ ఇంకా ప్రజలకు ఇది అందుబాటులో రాలేదు. ఆ తరువాత 1989లో బ్రిటన్కు చెందిన శాస్త్రవేత్త Tim Berners Lee ప్రపంచాన్ని శాశ్వతంగా మార్చేసిన ఆవిష్కరణ చేశాడు. అతడు వరల్డ్ వైడ్ వెబ్ WWW అనే సిస్టమ్ని సృష్టించాడు.
ఇదే మనం వెబ్ అని పిలుస్తాం. అతడు HTML, HTTP మరియు మొదటి వెబ్ బ్రౌజర్ను రూపొందించాడు. దీనివల్ల సాధారణ ప్రజలు కూడా వెబ్సైట్లు సృష్టించగలిగారు, సమాచారాన్ని పంచుకోవడం ప్రారంభమైంది. 1991లో వరల్డ్ వైడ్ వెబ్ ప్రజలకు ఓపెన్ అయింది. అప్పటి నుంచి మొదటి వెబ్ సైట్లు పుట్టాయి. మొదటి వెబ్సైట్ సర్న్ ల్యాబ్కి చెందినది. ఆ తర్వాత యాహూ, అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ వంటి వెబ్సైట్లు ఒకదాని తరువాత ఒకటి ఆవిర్భవించాయి. 2000ల నాటికి ఇంటర్నెట్ విప్లవం మొదలైంది. 2005లో యూట్యూబ్ పుట్టింది. 2007లో స్మార్ట్ఫోన్స్ రావడంతో ఇంటర్నెట్ మన చేతిలోకి వచ్చింది. అప్పటినుంచి మనం ఇంటర్నెట్కి కాకుండా ఇంటర్నెట్ మన జీవితానికి భాగమైంది. ఇప్పుడు ప్రతి నిమిషం ప్రపంచవ్యాప్తంగా లక్షల గిగాబైట్ల డేటా ప్రవహిస్తుంది. గూగుల్లో ప్రతిరోజు బిలియన్ల సెర్చ్లు జరుగుతాయి. యూట్యూబ్లో వందల గంటల వీడియోలు ప్రతి నిమిషం అప్లోడ్ అవుతాయి. ఇంటర్నెట్ వల్ల ప్రపంచం నిజంగా చిన్నదిగా మారింది. ఒక విద్యార్థి అమెరికాలో ఉన్న లెక్చర్ను భారతదేశంలో కూర్చుని వినగలడు. ఒక వైద్యుడు వీడియో కాల్లో ఆపరేషన్ గైడ్ చేయగలడు. ఒక రైతు వాతావరణ సమాచారం తెలుసుకొని పంటలు రక్షించగలడు. ఒక చిన్న వ్యాపారి ప్రపంచ మార్కెట్లో తన ఉత్పత్తులు అమ్మగలడు. అయితే ఈ శక్తి రెండు వైపుల కత్తి లాంటిది. దాన్ని సరిగ్గా వాడితే మానవాళికి మేలు. తప్పుగా వాడితే ప్రమాదం. Cyber crimes, fake news, data theft వంటి సమస్యలు కూడా అదే ఇంటర్నెట్ నుంచే పుట్టాయి. అందుకే అవగాహన అవసరం. ఇంటర్నెట్ పుట్టినప్పుడు ఎవరికీ తెలియదు ఇది ప్రపంచాన్ని మార్చేస్తుందని. మొదట 4 కంప్యూటర్ల మధ్య ప్రారంభమైన ఈ వ్యవస్థ నేడు బిలియన్ల డివైజ్లను కలుపుతుంది. ఇది ఒక లివింగ్ ఆర్గనిజం లాంటిది, ప్రతి సెకనుకి పెరుగుతుంది, మారుతుంది. Artificial intelligence, quantum computing, Neuralink వంటి కొత్త ఆవిష్కరణలతో ఇంటర్నెట్ మరింత శక్తివంతం అవుతుంది. భవిష్యత్తులో మన ఆలోచనలతో కూడా ఇంటర్నెట్ను నియంత్రించగలగడం సాధ్యమవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇంటర్నెట్ పుట్టుక వెనుక ఒక సైనిక భయం ఉన్నా, అది ఇప్పుడు మానవ సమాజాన్ని కలిపిన శాంతి పంథాగా మారింది. ఒకప్పుడు రక్షణ కోసం పుట్టిన ఆవిష్కరణ ఇప్పుడు మన జీవన భాగమైంది. జ్ఞానం, విద్య, వ్యాపారం, వినోదం, సంబంధాలు అన్నీ ఇప్పుడు ఈ మాయ జాలంలో కలిశాయి. ఇంటర్నెట్ అనేది కేవలం టెక్నాలజీ కాదు, ఇది మానవ కలయిక, ఆలోచనల స్వేచ్ఛ, మరియు కొత్త ప్రపంచానికి ద్వారం. ఇదే ఇంటర్నెట్ పుట్టిన అద్భుత కథ.